ఇదిగోండి చూడండి, 100 కిలోలు అండి బరువు. ఇదిగోండి కాలు కాలు చూపి కింద 100 కిలోలు బరువు.
ఇది కూడా 10 రంగాలే బాగుంది. ఇది బాగుంది.
బొందులు చూపి
23, 23, 23.
అర్థం కాని. ఇదిగోండి, ఆ అబ్బాయి 90 కిలోలు దాకుంటాడు చూడండి. మరమేకులు ఊడిపోతాయి, అవి ఊడిపోతాయి, ఈరిగిపోతాయి అన్న వాళ్ళకి ఈ వీడియో చూపించండి, బల్ల గుద్ది చూపించండి ఈ వీడియో. ఎవరికైనా సరే ఛాలెంజ్ చేసి చెబుతున్నా, WPCలో మరమేకులు ఊడిపోతాయి అన్న వాళ్ళకి ఈ వీడియో చూపించండి. వాళ్ళని నేను ఈ వీడియో మీకు పంపిస్తా. ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే నేను వాళ్ళకి ఈ వీడియో అప్లోడ్ చేస్తా. నా నెంబరు 9030776469. WPC Srinivas అంటే వచ్చింది, యూట్యూబ్లో కొడితే వచ్చింది. చూడండి, ఇదిగో ఇంకొక డోర్కి ఎక్కడ అసలు అతని కాళ్ళు అందట్లా పొట్టిగా. చూడండి, అదిగోండి, అస్సలు ఇంపాసిబుల్, నో కాంప్రమైజ్. అంటే వర్క్ చేసే విధానం తెలియాలి ముందు, అని తెలిస్తే వాళ్ళు చేస్తారు. కానీ తెలియని వాళ్ళని పిలిచి మీరు చూపిమంటే ఇది కూడా ఉందండి, ఊడిపోయిద్దండి, అది ఊడిపోయిద్దండి అని చెప్పి భయపడతారు వాళ్ళు. వాళ్ళు నిజమే చెబుతున్నారు, వాళ్ళకి పంచాయతీ కాదు అది. WPC చేయని వాళ్ళు అయితే ఆ మాట చెబుతారు మనకి. అందుకని హ్యాపీగా WPC నేను చేసిన, మీ ఊర్లో మీ దగ్గర మీకు తెలిసిన మేస్త్రి చేసిన హ్యాపీగా చేయించుకోండి. WPCలో ఆ ప్రాబ్లమే లేదు. మర్మేకులు ఊడిపోతాయి, డోర్లు ఊడి చేతికి వస్తాయి అనే మాటే లేదండి ఎక్కడ. హ్యాపీగా చేయించుకోండి. చెదల నుంచి మీ ఇంటిని కాపాడుకోండి. WPCలో ఏం మనకి నష్టపోయేది ఏం లేదు, హ్యాపీగా ఉంటుంది బ్రహ్మాండంగా. అది డోర్లు బెండ్లు వస్తాయి, అయ్యి వస్తాయి అంటారు. ఇదిగో చూడండి, ఏమైనా బెండ్ ఉందా? ఇంత బార్ డోరు మీకు కనిపిస్తుందా? చూడండి, ఒకటే డోరు అది. చూడండి, ఎక్కడైనా సరే డోర్ బెండ్ అనేది ఉండదు.